ప్రసిద్ధిగాంచిన శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానం. నెల్లూరు నగర కార్పొరేషన్కి కూతవేటు దూరంలో దాదాపు పన్నెండు వందల ఎకరాలు ఒకే ఏరియాలో ఉన్న దేవస్థానం. ఈ దేవస్థానం డెవలప్మెంట్ గురించి స్థానిక శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు, నేను గత ఆరు నెలల క్రితం గౌరవ మంత్రివర్యులు రామనాయుడు గారిని కలిసి అన్న చాలా ప్రయత్నాలు చేసాం, వేరే ప్రసాద స్కీమ్ అవన్నీ కూడా ట్రై చేసాం, లేట్ అవుతుంది, ఇంకా రావట్లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు చేసినప్పటికీ ఈ దేవస్థానం అభివృద్ధి చేయటం లేదు, ఆ ఆ దేవుడు నరసింహస్వామి అనుగ్రహం ఇంకా రావట్లేదు, మీరు ఈ దేవస్థానం మీద ప్రత్యేక దృష్టి సారించి కొంచెం దేవస్థానం డెవలప్మెంట్ చేయాలని అడిగినప్పుడు ఖచ్చితంగా ఈ దేవస్థానానికి సంబంధించి ప్రత్యేకంగా చొరవ తీసుకుని దీనికి సంబంధించిన నిధులు కేటాయిస్తానని ఆ రోజే ఏసీ గారికి, కన్సర్న్ పైన కమిషనర్ గారికి చెప్పినారు. అయితే దాని తర్వాత అటు అధికారులు ఇంత అమౌంట్ అంత అమౌంట్ అట్ట కాదు, ఇది లేదు అది లేదని అంటే వారితో గట్టిగా ప్రత్యేకంగా గట్టిగా మాట్లాడి ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఈ దేవాలయానికి కేటాయించినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన, శాసనసభ్యులు శ్రీధర్ గారి పక్షాన, ఈ దేవస్థానం కమిటీ పక్షాన రామనాయుడు గారికి, మా రామనారాయణకి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నా. చాలా సంవత్సరాల నుంచి, గత ఏడు సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా చాలా ఈ టెంపుల్ మీద చాలాసార్లు చాలా మందిని చాలాసార్లు కూడా రిక్వెస్ట్ చేయడం, చాలా లెటర్లు పెట్టడం, చాలా కరస్పాండెన్స్ కూడా చేసామన్నా. కానీ ఎక్కడా ఒక్క రూపాయి నిధులు వచ్చిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఆ దేవుడు మీ రూపంలో ఈ అమౌంట్ మాకు శాంక్షన్ చేయించినందుకు మరొక్కసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన నేను కూడా చాలా ధన్యవాదాలన్నా. చాలా సంతోషంగా ఉందన్న. ఎందుకంటే మాటలు కూడా పెద్దగా రావట్లేదు. మిస్టర్ రూప్ కుమార్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.